Hi dear A P and Telangana, welcome to India's revolutionary direct selling industry Vedamrut preventive lifestyle. గెజెట్లో ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఈ యొక్క ఇండస్ట్రీ యొక్క కోడ్. చాలామంది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని చైన్ సిస్టమ్ అని, లింక్ సిస్టమ్ అని, రకరకాలుగా ఎంఎల్ఎం అని అంటారు. ఈ వీడియో ద్వారా మీరు సింపుల్గా తెలుసుకుంటారు అసలు ఏది చైన్ సిస్టమ్ అనేది. ఇది గెజెట్ ద్వారా రూపొందించబడి లీగల్ అప్రూవల్తో డాక్యుమెంట్తో వచ్చినటువంటి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. భారతదేశ ప్రభుత్వమే ప్రజలకు ఉపాధి కల్పించడం కోసం ఈ రంగాన్ని అభివృద్ధి చేయించాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా పిలుపునివ్వడం జరిగింది. భారతదేశ ప్రభుత్వం గెజ్జెట్ని రూపొందించి దీనికి చట్టం చేయడానికి ప్రధాన కారణం నూట నలభై ప్లస్ కోట్ల జనాభాలో ఉపాధిని కల్పించడం. తొంభై ఐదు శాతం జనాభా ఎంప్లాయ్ అండ్ సెల్ఫ్ ఎంప్లాయీస్గానే ఉన్నారు. అంటే పని చేస్తే తప్ప వీళ్ళకి సంపద క్రియేట్ అవ్వదు. కేవలం ఫైవ్ పర్సెంటే బిలీనియర్స్గా, మల్టీ బిలీనియర్స్గా బిజినెస్ పీపుల్ అండ్ ఇన్వెస్టర్స్ ఉన్నారు. ఇది కాకుండా డైరెక్ట్ సెల్లింగ్ని తీసుకురావడానికి ప్రధాన కారణం మనీ సర్క్యులేషన్ని అరికట్టడం. అసలు ఏంటి మనీ సర్క్యులేషన్ అంటే హెడ్ కౌంట్ ద్వారా జనాలను జాయిన్ చేయించి మనీని సర్క్యులేట్ చేసేవాళ్ళు. అలాంటి ఇల్లీగల్ బిజినెస్కి చెక్ పెట్టడానికి గెజ్జెట్ని రూపొందించి డైరెక్ట్ సెల్లింగ్ని అభివృద్ధి చేయడం జరిగింది. How direct selling works, అసలు ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఎలా పనిచేస్తుంది? మినిమం స్టార్టప్ కాస్ట్, ఒక్కసారి మాత్రమే మనం కావాల్సినటువంటి ప్రోడక్ట్ని బై చేస్తాము. మళ్ళీ కావాలి అంటే మనం అవసరం ఉంటే తీసుకుంటాం, లేదు అంటే రిఫర్ చేస్తూ చేస్తాం. అలాగే పర్సనల్ డెవలప్మెంట్ అండ్ ట్రైనింగ్స్ అనేవి ఇక్కడ లభిస్తాయి. పొటెన్షియల్ ఫర్ హై ఎర్నింగ్, మీ విద్యకు సంబంధం లేకుండా మీరు ఎంతైనా ఎర్న్ చేయొచ్చు. Be your own boss, మీకు మీరే ఇక్కడ ఓనర్. ఫ్లెక్సిబుల్ వర్కింగ్ టైమింగ్స్ ఉంటాయి. పార్ట్ టైం చేయొచ్చు, ఫుల్ టైం చేయొచ్చు, రియల్ టైం చేయొచ్చు. డైరెక్ట్ కస్టమర్ రిలేషన్ కలిగి ఉంటుంది ఈ డైరెక్ట్ సెల్లింగ్లో. అసలు డైరెక్ట్ సెల్లింగ్లో చైన్ సిస్టమ్ ఉందా అంటే ఖచ్చితంగా డైరెక్ట్ సెల్లింగ్లో లేదు అండి. చైన్ సిస్టమ్ ఎక్కడ ఉంది అనేది ఇప్పుడు మీరు తెలుసుకుంటారు. ట్రెడిషనల్ సెల్లింగ్లోనే చైన్ సిస్టమ్ ఉంది. ఎందుకు అనేది మనం ఇక్కడ ఒకసారి క్లియర్గా తెలుసుకునే పని చేద్దాం. అసలు సిస్సలైన చైన్ సిస్టమ్ అంటే ట్రెడిషనల్ సెల్లింగ్ సిస్టమే. ఇక్కడ మీరు చూసినట్లయితే సేమ్ ఫార్టీ పర్సెంట్ ఏదైతే ఒక తయారీకి ఖర్చు అవుతుందో దాన్ని కస్టమర్ హండ్రెడ్ పర్సెంట్ పెట్టి బై చేస్తారు. ఒక్కసారి దాని బ్రేకప్ చూస్తే C and F agent, national distributor, regional distributor, stockist, wholesaler, retailer and advertisement system ఉంటుంది. పెద్ద పెద్ద సెలబ్రిటీలతో ఆ బ్రాండింగ్ని ప్రమోట్ చేస్తారు. ఫైనల్గా తయారీ దగ్గర నుంచి కస్టమర్కి చేరుకునేసరికి హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ పే చేయాల్సి ఉంటుంది. At the same time direct సెల్లింగ్లో వచ్చేసరికి ఏం కమ్యూనిటీ కామర్స్ అంటే డైరెక్ట్ సెల్లింగ్. ఈ డైరెక్ట్ సెల్లింగ్లో కస్టమర్ దగ్గరికి చేరుకునేసరికి హండ్రెడ్ పర్సెంట్ కాస్ట్ అయినప్పటికీ కూడా సిక్స్టీ పర్సెంట్ కమ్యూనిటీ ద్వారా ఇది కంపెనీకి వచ్చిన ప్రాఫిట్ని షేర్ చేసి ప్రతి ఒక్కరిని మల్టీ మిలీనియర్గా మార్చే అత్యాధునిక రంగం. ఇక్కడ డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి direct selling company, direct selling company నుంచి మౌత్ పబ్లిసిటీ ద్వారా కస్టమర్కి చేరుకుంటుంది. ఈ మార్జిన్ని ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కమ్యూనిటీ సభ్యులు ఉంటారో కమ్యూనిటీ సభ్యులే వారి వారి కష్టాన్ని బట్టి వారు షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పండి డియర్ ఏపీ అండ్ తెలంగాణ, అసలు సిసలైనటువంటి చైన్ సిస్టమ్ మన డైరెక్ట్ సెల్లింగ్లో ఉందా, ట్రెడిషనల్ సెల్లింగ్లో ఉందా? అండ్ ఫైనల్గా ఒక విషయాన్ని మనమందరం తెలుసుకోవాలి, ఆరోగ్యమే మహాభాగ్యం, prevention always better than cure. మీరు ఇక్కడ తెలుసుకోబోతున్నటువంటి product name Vedamrut preventive life style వారు అందిస్తున్నటువంటి సన్ రైజ్ అండ్ సన్సెట్. ఒకే బాక్స్లో thirty plus thirty sachet one point two లీటర్లో మీకు అందుబాటులో ఉంటుంది. మార్నింగ్ మీరు తీసుకునే ట్వంటీ ఎంఎల్ షాషెట్లో ఫార్టీ థౌజండ్ ఒరాక్ వాల్యూని అందిస్తున్నారు. ఫార్టీ థౌజండ్ ఒరాక్ వాల్యూ అంటే మాటలు కాదండి, నిత్యం మన శరీరానికి ఎంతో మేలు చేసి మన జీవక్రియ శ్వాసక్రియలకి మద్దతుగా ఉంటుంది. నూట ఇరవై ప్లస్ వ్యాధులకు వ్యాధి నిరోధక ఔషధంగా పనిచేస్తుంది. ఇది కంప్లీట్ ఫుడ్ సప్లిమెంట్. మందు ఆహారంగా కాదు, ఆహారమే మందుగా పనిచేయడం కోసం మనం ప్రివెన్షన్ని తీసుకోవాలి. ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ ఫుడ్ సప్లిమెంట్ ప్రతి గడపకి చేరుకోవాలి. ప్రతి వ్యక్తిలో ఆనందం, ఆరోగ్యం, ఆదాయం తీసుకోవాలి అంటే ఇక్కడ బిజినెస్ ఆపర్చునిటీ కూడా ఉంది. ఈ వీడియోని మీకు ఎవరైతే షేర్ చేశారో వాళ్ళని క్లియర్గా అడిగి ఈ ఆపర్చునిటీని తెలుసుకోండి. Thank.